Hello friends, welcome back to our channel. మీరు పెద్ద కుటుంబం అయితే మీకు శుభవార్త. మీ కుటుంబంతో కలిసి ప్రయాణించేందుకు మీరు ఇకపై ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అవును, ఫోర్స్ మోటార్స్ ఫోర్స్ సిటీ లైన్ అనే కొత్త కారు తాజాగా ఇండియన్ మార్కెట్లోకి విడుదల చేయబడింది. ఇక దీని ప్రత్యేకత ఏంటంటే ఇది 10 సీటర్ కార్. అంటే ఇందులో ఒకేసారి 10 మంది ప్రయాణించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత మార్కెట్లో ఫోర్స్ సిటీ లైన్ ఎక్స్ షోరూమ్ ధర కేవలం 15.93 లక్షలు. ఇక దీని డిజైన్ ట్రాక్స్ క్రూయిజర్ మాదిరిగానే ఉంటుంది. కానీ ఈ ఫోర్స్ సిటీ లైట్లో ట్రాక్స్ క్రూయిజర్ కంటే భిన్నమైన ఫీచర్లు కూడా ఉన్నాయి. City line grille, front bumper body కలర్లోనే ఉన్నాయి. ఫోర్స్ గుర్కా లేదా అర్బేనియాలో మనం చూసే విధంగా గ్రిల్లో సిటీ లైన్ లోగో కూడా ఉంటుంది. ఈ కార్లో ఉన్న అతిపెద్ద ప్రయోజనం సీటింగ్ కెపాసిటీ. మీ కుటుంబం మొత్తం కూడా ఈ 10 సీటర్ కార్లో సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. అయితే ఫీచర్ల పరంగా ఇది కొంచెం తక్కువగా ఉండవచ్చు. ఇందులో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇవ్వలేదు. ఈ car Land Rover Defender 130 కంటే కూడా చిన్నది. Lower body parts black plastic ఫినిషింగ్తో వస్తాయి. ఫోర్స్ పెద్ద కారు డ్యూయల్ ఏసీ సిస్టంతో పాటు గొప్ప డాష్ బోర్డ్ కూడా అందుబాటులో ఉంటుంది. సిటీ లైన్ ముందు చక్రాలపైన మూడు స్లాట్ ఎయిర్ వెంట్లను పొందుతోంది. వీల్ ఆర్చ్లు, lower body parts black plastic ఫినిషింగ్తో వస్తాయి. ఫోర్స్ పెద్ద కారు డ్యూయల్ ఏసీ సిస్టంతో పాటు గొప్ప డాష్ బోర్డ్ కూడా అందుబాటులో ఉంటుంది. పవర్ పరంగా ఫోర్స్ సిటీ లైట్ నాలుగు cylinder 2596 CC శక్తివంతమైన ఇంజన్ను పొందుతోంది. మిషన్ కోసం 5 speed manual gear box ఇవ్వబడింది. సిటీ లైట్లో యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ అంటే ABS, electronic brake force distribution EBD వంటి ఫీచర్లు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.